పులిహోర అందరికీ చేయటం వచ్చండి. కాకపోతే నేను చేసే విధానం ఏంటంటే ఆవ పెడతారు కొంతమంది, ఆవ తింటే వేడి చేస్తుంది అని అనుకుంటారు. అస్సలు ఏమీ ఉండదండి. ఆరోగ్యానికి కూడా ఆవ చాలా మంచిది. ఆవాలు కొంచెం మిరపకాయలు అయితే మాత్రం కారం అది వేయక్కర్లేకుండా ఇందులో నానబెట్టి కొంచెం మిక్సీ ఆడేసాను ఒక టూ అవర్స్ ముందర. అందులో కొంచెం ఆయిల్ అయితే మాత్రం వేసాను, ఎందుకంటే కండ్రెక్కకుండా ఉంటుంది అని చెప్పేసి ఆవ అయితే పక్కన పెట్టేసాను మిక్సీ ఆడేసి. నెక్స్ట్ కొంచెం పోపు ఏంటి, శనగపప్పు, చాయమినపప్పు ప్లస్ వేరుశనగుళ్ళు ఇవన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టాను. ఫస్ట్ వేయించాను, లాస్ట్ కలుపుతాను. నెక్స్ట్ రైసు, మీకు పులిహోర అంటే రైస్ ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటాం కదండి. ఇవాళ రైస్లో కొంచెం కరివేపాకు వేసేసి ఆయిల్ వేసేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ చింతపండు మీకు ఉడకబెట్టేసాను కదండి. కేజీ బియ్యానికి పావు కేజీ లెక్క కరెక్ట్గా చెప్పాలి అంటే పావు కేజీ చింతపండు శుభ్రంగా రసం తీసేసుకొని చిక్కగా తీసేసి కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయించేసి చింతపండు కొంచెం నూనె తేరే వరకు చిక్కగా ఉడకబెట్టేశాను. ఈ విధంగా ఇలా ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు కలిపేశాను వైట్ రైస్లోను. ముందర ఇలా రైస్లో కలిపేసుకున్న తర్వాత ఏంటంటే పులుపు అంతా శుభ్రంగా రైస్ పీల్చేస్తుంది. ఆ తర్వాత నేను పోపు అయితే మాత్రం లాస్ట్ వేశాను. ఇలా కలిపేసుకుని శుభ్రంగా రైస్ అంతా చల్లారిన తర్వాత అప్పుడు పోపు అయినా సరే ఆవైనా సరే రెండు లాస్ట్ను పెడతానండి. ఆవు కూడాను వేడి మీద పెట్టామనుకోండి చిరుచేదు వస్తుంది, అందుకని అది కూడా కాకుండా లాస్ట్ని పెడతానమాట. పోపు అయితే మాత్రం లాస్ట్ని వేస్తాను, ఎందుకంటే రోస్టెడ్గా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు పులిహోర పట్టుకెళ్ళినా సరే పొద్దున్న వెంటనే వేడి మీద కలిపేస్తే మెత్తపడిపోతుంది పోపు, అందుకని నేను లాస్ట్ని కలుపుతాను, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు తిన్నా సరే. ఈ విధంగా అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఆవు అయితే మాత్రం కొంచెం ఇంగు కూడా నేను లాస్ట్ని వేసానండి. ఫ్లేవర్ పోతుంది వేడి మీద ఉడకబెట్టేసరికి, అందుకని లాస్ట్ని ఫినిషింగ్ టచ్ ఇంగు అయితే మాత్రం వేసాను, చాలా బాగుంటుంది. ఆవు కూడా లాస్ట్ని కలిపాను. పూర్తిగా చల్లారిపోయిందండి. అప్పుడు కలుపుకుంటారు. ఏదైనా సరే కందా బచ్చల కూర అయినా సరే, ఇలా ఆవు పెట్టే కూరలు ఏదైనా సరే, పనసపట్టు కూర అయినా సరే, ఇలా లాస్ట్ని అయితే మాత్రం ఆవు లాస్ట్నే కలుపుతాను అనమాట. వేడి చల్లారిన తర్వాత చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. పులిహోర మీకు అందరికీ ఇష్టమై ఉంటుంది. సేమ్ ఇది ఎలా ఉంటుందంటే దేవస్థానంలో పులిహోరలా ఉంటుంది.